గ్రామ పంచాయతీ కార్మికులలో మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని సిఐటియు సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు అమ్ముల బాలనర్సయ్య డిమాండ్ చేశారు. ప్రతి నెల 26,000 రూపాయల వేతనం సమయానికి అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. పలుమార్లు అధికారులతో మొరపెట్టుకున్నా ఫలితం రావడం లేదని వాపోయారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక ఐఓసీ కార్యాలయం ముందు కార్మికులు ఒక్కరోజు దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు బర్మ కొమరయ్యతో కలిసి అమ్ముల బాలనర్సయ్య మాట్లాడారు. రోజులు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలకు న్యాయం జరగడం లేదన్నారు. ప్రభుత్వం కార్మికుల సమస్యల పరిష్కారానికి వెంటనే కృషి చేయాలన్నారు. కార్మికులు పనిచేస్తున్న సమయంలో కనీస అవసరాలైన సబ్బులు, నూనె, పనిముట్లు అందివ్వాలని కోరారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు సమయానికి అందించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఒక్కనాటి సమ్మె, ఎందుకంటే ఇది గ్రామ పంచాయతీ సిబ్బంది మన మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. అదేవిధంగా మన 26,000 రూపాయలు ఇవ్వాలని మనం ఇప్పటికైనా దాదాపు ఆ పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు 46 రోజులు సమ్మె చేసినాం, అంతకు ఒక 44 రోజులు సమ్మె చేసినాం. ఆ పోయిన ప్రభుత్వం సుధా పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఏం చెప్పినా మేనిఫెస్టోలో పెడతానా అనే ఇది పెడతానా అది పెడతానా సీతక్క సుధా మస్తు సార్లు మేము సమ్మె చేసినప్పుడల్లా వచ్చి మాకు అన్నీ చెప్పింది.
రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ సిఐటి ఆధ్వర్యంలో పిలుపునిచ్చిన భాగంగా ఆగస్టు 8వ తారీఖున ప్రతి ఎంపీడీఓ ఆఫీస్ ముంగట గ్రామ పంచాయతీ కార్మికుల నిరవధిక సమ్మె చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మేమందరం ఇక్కడికి కొండపాక మండలం మరియు కుకునూరుపల్లి మండలం అందరం గ్రామ పంచాయతీ కార్మికులం ఇక్కడికి వచ్చి సమ్మె చేయడం జరుగుతుంది. మా యొక్క సమస్యలు ఏమిటంటే మా యొక్క మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయడం ఒకటి, మరియు మా కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలి, మరియు మాకున్న పని గంటలు గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ ఇప్పుడు వచ్చే సర్పంచ్లు కానీ మా యొక్క పనుల పట్ల శ్రద్ధ వహించి మా యొక్క జీతాలు పెండింగ్ లేకుండా ఇవ్వాలని కోరుకుంటున్నాం. సఫాయి కార్మికులకు అవసరమైన పనిచేసిన తర్వాత సబ్బులు మరియు సరుకులు ఇంకా వచ్చే ఏమైనా ఉంటే కూడా వారి పనిముట్లు ఉన్నా కూడా వారికి ఇవ్వాలని మా యొక్క డిమాండ్.